నమస్తే, నేను మీ Gopi. Welcome back to Manamtv. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శివభక్తురాలు షర్మిల గారు. ఆమెతో మాట్లాడదాం. అమ్మ ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
మనం చూసుకోవచ్చు, శివరాత్రి ప్రతి సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉంటుంది.
అవును.
కానీ మాస శివరాత్రి అంటూ ఉంటారు. అసలు ఆ మాస శివరాత్రి అంటే ఏమిటి? నెలలో ఎప్పుడు వస్తూ ఉంటుంది, లేకపోతే సంవత్సరానికి వస్తూ ఉంటుంది అది?
లేదు లేదు, నెలకు ఒకసారి మాస శివరాత్రి. శివరాత్రి అనేది సంవత్సరానికి ఒకసారి, మాస శివరాత్రి అనేది నెలకు ఒకసారి వస్తుంది.
ఓకే.
కానీ ఇప్పుడు మాస శివరాత్రి గురించి తెలుసు, కానీ అందరికి తెలుసు, చేస్తుంటారు. కానీ నెల నెల ప్రత్యేకంగా చాలా మంది చేయరు. కానీ శివుడికి ఇష్టమైన రోజు అది సోమవారం అని మొన్న అన్నాను. కానీ మాస శివరాత్రి ఎందుకంటే మాస శివరాత్రి పూజలు గుళ్ళో చేసినా చేపిచ్చినా ఎంత పవర్ఫుల్ ఉంటుందంటే ఆయన ఆ రోజు దిగి వస్తాడేమో పూజలు అందుకోవడానికి అనే విధంగా ఉంటుంది.
ఓకే.
నెలకు ఒకసారి వస్తుంది మనకి, మీకు కూడా క్యాలెండర్ చూస్తే వస్తుంది అది. నేను కూడా ఆ మాస శివరాత్రికి కూడా చాలా నేను పూజలు చేసింది కాకుండా ఆ నెల వచ్చే మాస శివరాత్రికి పిల్లలతో కూడా పూజలు చేపించే పంపించి చేపించేదాన్ని.
ఓకే.
అదైతే గుళ్ళో చేస్తే మనకి ఇంకా మంచిగా కలిసి వస్తుంది.
గుళ్ళో చేస్తే
గుళ్ళో చేస్తే గుళ్ళోనే చేస్తారు, కానీ ఇంట్లో కూడా
అంటే గుళ్ళో చేస్తారు కదమ్మా, ఏ రకమైన పూజలు చేస్తే బాగుంటుంది, ఎలాంటి పూజలు చేస్తే బాగుంటుంది?
అంటే ఇప్పుడు గుళ్ళో అంటే మనకు అభిషేకాలు అంటే మనకు తెలుసు. ఇంకా ఆయనకి ఇష్టమైన అంటే మన ఇప్పుడు నువ్వు దీపము, శివుడికి దీపం పెట్టేటప్పుడు నువ్వుల నూనె అది ఇది అంటారు. కానీ మీకు ఇంకో విషయం తెలుసో లేదో నేను ఇక్కడ చెప్తాను పాయింట్. కొబ్బరి నూనె, ఆముదం నూనె అంటారు గానుగది, దాంతో నువ్వుల నూనెతో చేస్తారు. కానీ ఈ ఈ రెండు ఆవు ఆవు నెయ్యి, ఇవి నాలుగు. కానీ ఆ రోజు మాస శివరాత్రి రోజు టెంపుల్కి వెళ్ళేసి అభిషేకం కావాలంటే వాళ్ళు అభిషేకం చేయించినా పర్వాలేదు, మనం అభిషేకం మనకై మనం చేసుకునే టెంపుల్స్ కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళేసి అన్నీ మొత్తం సెట్ చేసుకొని వెళ్ళి ఆ టైంలో నూనె నాకు తెలిసినంత వరకు ఆవు నెయ్యి లేదా కొబ్బరి నూనె, ఇవి రెండు చాలా పవర్,
ఆవు నెయ్యి, కొబ్బరి నూనె చాలా పవర్ఫుల్,
చాలా పవర్ఫుల్. ఆ శివుడికి అక్కడ గుళ్ళో దీపాలు పెట్టాలంటే పదకొండు దీపాలు తీసుకొని ఆవు నెయ్యితో కానీ మన కొబ్బరి నూనెతో కానీ దీపాలు వెలిగించి అభిషేకం మనం చేసుకునే అన్ని పాలు పాలు పాలతో కానీ నీళ్ళతో కానీ మన ఇష్టము, పళ్ళు, ఆయనకి నచ్చిన పువ్వులు ఏమైతే ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళేసి ఆ పువ్వులతో అభిషేకం చేసి బిల్వ పత్రాలు అనేది మనకి దొరుకుతాయి. ఇంకా ఆ పత్రాలతో మనం ఆ ఆకులతో మనం అభిషేకం చేస్తే మాత్రము దానికి తిరుగుండదు. అలాగా చేసిన తర్వాత మొత్తము ఆయనకి మీ మీ ఇష్టం, కొంతమంది ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, ప్రసాదాలు అని చెప్తారు. దద్దోజనం అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది, అది చాలా మంచిది.
అవును తెలుసు అండి.
శివుడికి, అది పెట్టాలి ప్రసాదంగా. పెట్టేసి పూజలు చేసుకున్నారంటే ఇంకా మనకి ఏమన్నా దోషాలు పరిహారాలు చేసుకోవాలంటే పెద్దవి కూడా ఉంటాయి మనకి. అది మనము మనమే చేపించాలి, లేదు వాళ్ళు రాని పక్షంలో మనమైనా చేపించవచ్చు, వాళ్ళు వచ్చినా పర్వాలేదు, అలా చేసుకోవాలి. మాస ఆ చేపించవచ్చు.
మనం ఏం చేయించవచ్చు అట్లాగా?
ఇప్పుడు ఆల్రెడీ నేను ఎంతమందికి చేపించాను, వాళ్ళు రా దూరం దూరం ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి ఏ కొంచెం సమస్య వచ్చినా కానీ నాకే ఫోన్ చేస్తారు, నాకే ఫోన్ చేస్తారు. మీకు ఇంతకు ముందు కూడా చెప్పాను, నాకు జగన్నాథ్ టెంపుల్ శివుడు వెళ్ళంగానే దర్శనం ఫస్ట్ శివుడిదే వస్తుంది, అది చాలా బాగుంటుంది. కానీ మనకి అన్నీ మనకి ఆరోగ్యం పరంగా కానీ మనకి డబ్బు మనకి డబ్బులు రాకున్నా చెప్తారు కదా, మాకు డబ్బులు రాలేదు అక్కడి నుంచి, ఏంది రా పరిస్థితి అనే వాళ్ళు కూడా నాకు చెప్పారు. దాని గురించి అయినా ఆరోగ్యం, పెళ్లి కాని వాళ్ళకి, ఉద్యోగాలు రాని వాళ్ళకి నేను ఒక టెంపుల్కి మీకు తీసుకొని పోతాను. ఆ టెంపుల్ చూస్తే మాత్రము ఇంకా మీకు జన్మ ఈ జన్మలో నాకు ఈ కోరిక నెరవేరిందిరా అనుకునేలాగా మీరు అనుకుంటారు అనుకుంటారు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీ మైండ్లోకే వస్తుంది. మళ్ళీ మీరు నాకే ఫోన్ చేయాలి. మీకు ఏమి ఇబ్బందులు ఉన్నా మీరు నాకు చెప్పట్లేదు కదా, ఆయనతోనే చెప్పుకోండి అంటున్నాను కదా, చెప్పుకోండి. మళ్ళీ మీరు నాకే ఫోన్ చేయాలి, నేను అడగను మిమ్మల్ని, నేను అడగను ఎవరిని, మళ్ళీ రిటర్న్ అడగను. చేపించిన తర్వాత నేను చేసిన తర్వాత వాళ్ళు పాపం అంతా అమౌంట్ కూడా నాకు అకౌంట్లో వేస్తారు. ఎందుకంటే దేవుడికి సంబంధించింది ఒక్కొక్క రూపాయి ఆ దేవుడికే చెందాలి. అర్థమైందా మీకు? మనం ఆ రూపాయిలో మనం రూపాయి మనం ఖర్చు పెట్టుకున్నట్లేదు, ప్రతి ఒక్కటి లెక్కతో సహా ఆడ నేను చూపిస్తాను కూడా, చూపిస్తాను. వాళ్ళకి మంచిగా అయిపోయింది, చాలా మంది చాలా మంది సమస్యలు నేను తీర్చాను, ఎన్నో సమస్యలు అయిపోయింది. నేను చెప్పినట్టు వాళ్ళు కూడా ఫాలో అయ్యారు. ఇది కూడా పాయింటే.
ఓకే.
అది ఇంత ఇది ఇంత అని ఒక్కరు నన్ను అడగల. ఎందుకో తెలుసా? నేను అందరికీ తెలుసు ఎంత పిచ్చిదాన్ని అని. ప్రతి ఒక్కళ్ళకి మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, బస్సు నా పక్క నుంచే పోయింది, జస్ట్ ఇంతే గ్యాప్. నేను నాకు అక్కడ బస్సే కనపడలా, అందరు చూసి అక్కడ అరిచారు. ఇక్కడే మన ఈసుగూడ బస్తీ దగ్గరే మా పాప అయితే గట్టిగా అరిచింది, బస్సు కనిపించిందా లేదా నీకు అని, చచ్చిపోతావా అని. ఎక్కడొచ్చింది బస్సు అన్నా నేను, జస్ట్ అంతే. అలా నేను లెక్క చేయను, ఉంటాడు పక్కనే చూసుకుంటాడు. చంపాలన్నా ఆయనే, తీసుకోపోవాలన్నా ఆయనే, కాపాడాలన్నా ఆయనే ఉంటాడు. ఆయన చేతుల్లోనే వదిలేసా మొత్తం. నేను ఇప్పుడు నుంచి కాదు, నేను ఆయన ఆయన కళ్ళల్లో ఆయన కంట్లో నేను పడ్డా.
శివుడి కళ్ళల్లో పడ్డారు.
ఎందుకు ఇంత నమ్మకంగా చెప్తున్నానంటే, చాలా మందికి ఎందుకు ఇంత నమ్మకం అంటే, చూసిన వాళ్ళకి కూడా అర్థమైపోయి ఉంటుందిలేండి. ఎందుకు ఇంత నమ్మకంగా ఇంత పిచ్చిగా నేను అంత భక్తిగా నేను చేస్తున్నానంటే, ఎవ్వరికి అన్యాయం చేయదు, ఎవ్వరి సమస్యలైనా నెత్తిన పెట్టుకొని నా దగ్గరికి తీసుకొని వస్తుంది. నా పిచ్చిది ఇది, మంచినీళ్ళు తాగకుండా ఉపవాసం ఉండి ఈమె వచ్చి అక్కడ వాళ్ళ కోసం మొక్కుతుందంటే ఆయన ఎలా ఎందుకు తీర్చాడు?
పాయింట్ అది కూడా అవునా? తీరుస్తాడు ఆయన. ఇంకా చాలా ఉన్నాయి.
అంత నమ్మకం.
అంత నమ్మకము నా మీద ఆయనకి.
ఓకే.
నాలాగా మీరు ఫాలో అవ్వండి. సమస్యలు ఉన్నాయని చెప్పి పెద్ద సమస్య పెద్దది కాదు, ఆయన దగ్గర మీరు చెప్పుకోవచ్చు పోయేసి. ఇలా చెప్పుకోవాలి. ఎందుకు నమ్ముతాడు నేనంటే ఎంత పిచ్చి ఆయనకంటే, చాలా మందిని మార్చేశాను కూడా నేను, నా వైపు తిప్పుకున్నా, నా నన్నే ఫాలో అవుతున్నారు.
ఓకే.
ఆయన చూడలేడు, నేను వెళ్తే ఆయనకు తెలిసిపోతుంది కదా. చెప్పాను కదా మా అక్క వాళ్ళు ఎక్కడో విజయవాడలో ఉండి ఇట్లా పూజ జరిపించంటే కార్తీక మాసం అందరి పేరు మీద ప్రతి ఒక్కళ్ళ గురించి పోయి దీపాలు పెట్టి వెలిగించి పూజ చేసి, ఇంకా నేను ఎట్లుంటానంటే, ఇంకోటి నేను ఏదన్నా పూజలో ఉన్నాను అనుకోండి, మాట్లాడను ఎవరితో ఎక్కువ, డిస్టర్బెన్స్ అవుతుంది మాట్లాడినా,
ఓకే.
డిస్టర్బెన్స్ అవుతుంది. ఎందుకంటే ఉపవాసం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ మాట్లాడొద్దు. ఆయన మీదనే ధ్యానం పెట్టాను కదా, ఆయననే చూపి, ఆయన గురించే నేను ఉన్నాను, ఆయన గురించే నేను బతుకుతున్నాను. ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నా, చేపించాను. ప్రతి ఒక్కళ్ళు పాపం అందరూ. ఎన్ నేను ఏదన్నా మీకు ఇంకో విషయం చెప్పాలి, ఏదన్నా విషయం చెప్పినప్పుడు వాళ్ళు ఒక్కటే పాయింట్, ఎంత ఖర్చు అయ్యేది అది
అవును, అడుగుతూ ఉంటారు.
అడిగేస్తారు. ఫోన్ చేసి నాకు, మాకు ఇది సమస్య, నువ్వు వెళ్తున్నావు కదా, నువ్వు చేస్తావా? చేస్తా. ఐదు సోమవారాలు కాదు, పదకొండు సోమవారాలు కాదు, వాళ్ళకి బాగా అయ్యే వరకు నేను తిరుగుతా తిరుగుతాను.
మీకేమొస్తుంది?
నాకేమొస్తుంది? పేరు వస్తుంది. ఇంకోటి వాళ్ళకి బాగైపోయానని వాళ్ళకి ఒక మా మా షర్మిలమ్మ ఇంత పవర్ఫుల్గా, ఆ శివుడు ఎంత పవర్ఫుల్లో ఈమె ఇంత పవర్ఫుల్ అనుకునేలాగా ఆడ నేను చేస్తున్నాను. నాకేం అవసరం లేదు. ఆ దేవుణ్ణి పూ నాకు పూజలు చేపిమని ఎవరైతే చెప్తున్నారో ఆయన శివుడికి చెప్పినట్టే.
అవునా?
మీకు ఇంకా నమ్మబుద్ధి కావట్లేదు కదా, లేదు మిమ్మల్ని తీసుకొని వెళ్ళాల్సిందే, అయితే చూపించాల్సిందే. మీ కళ్ళకు కట్టినట్టు మీకు ప్రత్యక్షంగా చూపించాలి. ఇక్కడ కాదు నేను మాట్లాడాల్సింది, మీ కళ్ళకు కట్టినట్టు ప్ర ప్రపంచం అంతా చూసేలా, మీ మీరు ప్రపంచానికి చూపించేలా నేను చేస్తాను. ఆగండి,
అవునా?
Hundred percent.
Okay అమ్మా, రైట్, thank you అమ్మా.
Thank you.